హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ రఫ్ నోట్స్ సో ఈ రోజు మన రఫ్ నోట్స్ లో ఈ రోజు డైలీ జీకే ట్వంటీ సిక్స్ నవంబర్ చూస్తున్నాం ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై యూట్యూబ్ ఛానల్ సో చాలా వీడియోస్ వస్తున్నాయి ఫ్రెండ్స్ సో అన్నింటినీ చూడండి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ని డౌట్స్ ని కామెంట్స్ లో ఎక్స్ప్రెస్ చేయండి నేను డెఫినెట్ గా రెస్పాండ్ అవుతాను ఓకే ఫ్రెండ్స్ సో అయితే ఈరోజు ట్వంటీ సిక్స్త్ లెవెన్ నవంబర్ కరెంట్ అఫేర్స్ ఏంటంటే ఒకసారి చూద్దాం చూడండి సో నేషనల్ మిషన్ ఆన్ నేచురల్ ఫార్మింగ్ అడ్వాన్సింగ్ సస్టైనబుల్ అగ్రికల్చర్ అంటే ఈ నేచురల్ ఫార్మింగ్ నేచురల్ ఫార్మింగ్ కోసం సో నేషనల్ మిషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేసింది సో విత్ వర్త విత్ విత్ ఆఫ్ టూ థౌజండ్ ఫోర్ ఎయిటీ వన్ క్రోర్ రూపీస్ అంటే దీనికి నేషనల్ మిషన్ ఆఫ్ నేచురల్ ఫార్మింగ్ ఎంకరీజ్ చేయడం కోసం నేషనల్ మిషన్ లాంచ్ చేసింది విత్ విత్ విత్సన్ ఆఫ్ టూ థౌసండ్ ఫోర్ ఎయిటీ వన్ క్రోర్ సో అయితే టార్గెట్ ఈస్ వన్ క్రోర్ ఫార్మర్స్ అండ్ కవర్ అండర్ సెవెన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ హెక్టర్స్ ఆఫ్ ల్యాండ్ కోటి కోటి రైతులు అండ్ ఏడు ఏడు లక్ష యాభై వేల హెక్టార్ల ఆ ల్యాండ్ కవర్ చేయడానికి అండ్ ఆ ల్యాండ్ లో నేచురల్ ఫార్మింగ్ చేయడానికి టూ థౌజండ్ ఫోర్ ఎయిటీ వన్ క్రోర్ రూపీస్ పెట్టి ఒక నేషనల్ మిషన్ ఫర్ నేచురల్ ఫార్మింగ్ లాంచ్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే ఇదంతా అగ్రికల్చర్ సంబంధించి కదా సో ఇస్ అగ్రికల్చర్ మినిస్టర్ శ్రీ శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ ఇస్ అగ్రికల్చర్ మినిస్టర్ శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ ఐ థింక్ హీఈస్ ఫ్రమ్ MP Madhya Pradesh, okay. Sri Sri Singh, Singh Chauhan is the agriculture minister of India. Okay, next. శివరాజ్ సింగ్ చౌహాన్ లాంచెస్ నయీ చేతన్ సో క్యాంపెయిన్ అగైన్స్ట్ జనర్ వయలెన్స్ జెండర్ వయలెన్స్ అగైన్స్ట్ గా నయీ చేతన్ అనే క్యాంపెయిన్ ని శివరాజ్ సింగ్ చౌహాన్ గారు లాంచ్ చేశారు సో శివరాజ్ సింగ్ చౌహాన్ మినిస్టర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ అండ్ అగ్రికల్చర్ అండ్ ఫార్మర్ వెల్ఫేర్ సో శివరాజ్ సింగ్ చౌహాన్ గారు సో మినిస్టర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ అగ్రికల్చర్ అండ్ ఫార్మర్స్ వెల్ఫేర్ ఓకే సో ఇది థర్డ్ ఎడిషన్ ఈ నయీ చేతన్ అనేది థర్డ్ ఎడిషన్ ఇప్పుడు లాంచ్ చేసింది థర్డ్ ఎడిషన్ ఆల్రెడీ టూ ఎడిషన్ లాంచ్ అయ్యే ఇప్పుడు లాంచ్ చేసింది థర్డ్ ఎడిషన్ అండ్ శివరాజ్ సింగ్ ఫ్రమ్ ఎంపీ ఎందాక మేము చెప్పుకున్నాం శివరాజ్ సింగ్ చౌహాన్ ఇన్స్ప్రామ్ ఎంపీ మధ్య బయస్ ఒకసారి ఇది కొంచెం రాసుకోండి అతను ఎంపీ నెక్స్ట్ ఎస్ఎంపీ గ్లోబల్ రివ్యూస్ ఇండియా జీడిపి అండ్ ఇన్ఫ్లేషన్ ప్రాజెక్ట్స్ ఎస్ఎంపీ వాళ్ళు ఇండియా ఈ ని జిడిపిన్ అన్ని రివ్యూ చేశారు అంటే మార్చారు ఆల్రెడీ ఇచ్చిందని మార్చారు సో జీడిపి గ్రోత్ ఫర్ ఫోర్ గ్యాస్ ఆఫ్ ద ఫైనాన్స్ ట్వంటీ ఫైవ్ సిక్స్ పాయింట్ ఎయిట్ వైల్ ఫర్ ద దివైజింగ్ ఫైనాన్స్ ట్వంటీ సిక్స్ డౌన్ టు సిక్స్ పాయింట్ సెవెన్ ఎర్లీర్బి సిక్స్ పాయింట్ నైన్ అంటే ట్వంటీ ఫైవ్ కి జీడిపి గ్రోత్ ఎంత అని చెప్పారు సో ట్వంటీ సిక్స్ కి ఎవరి సిక్స్ పాయింట్ నైన్ ఇచ్చి ఇప్పుడు సిక్స్ పాయింట్ సెవెన్ తగ్గించారు ఎవరు ఎస్పీ గ్లోబల్ రివ్యూస్ ఈ ఎస్పీ గ్లోబల్ రివ్యూస్ అడ్కోవడం ఎక్కడ ఉందంటే న్యూయార్క్ లో ఉంది సో వీళ్ళు ఎవరి రివ్యూ ఇస్తుంటారు ఇండియా యొక్క జీడిపి ఎలా ఉంటది ఇన్ఫ్లేషన్ ఎలా ఉంటదని సో ఈ సంవత్సరం నెక్స్ట్ ఫైనల్ కి ఇచ్చిన రివ్యూ లో సిక్స్ పాయింట్ నైన్ ఇస్తే అది సిక్స్ పాయింట్ సెవెన్ కి వాళ్ళు రివైజ్ చేసుకున్నారు వాళ్ళు ఇచ్చిన దాన్ని రివైజ్ చేసుకుంటారు కూడా అయితే హెడ్ అడ్కోవడం ఎక్కడ ఉంది న్యూయార్క్ లో ఉంది అండ్ కెనరా హెచ్ఎస్బిసి లైఫ్ అండ్ మీన్స్ ఓమ్రీజన్ ఏ టు ట్రాన్స్ఫర్ అండర్ రైటింగ్ అండర్ రైటింగ్ ట్రాన్స్ చేసుకోవడం కోసం సో కెనరా హెచ్ఎస్బిసి లైఫ్ ఓమ్రీజన్ ఏ అని లాంచ్ చేసింది నెక్స్ట్ ఇండియా యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ ఇండియా యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ ఈ రెండు కూడా ఒక హండ్రెడ్ బిలియన్ ఇన్వెస్ట్మెంట్ బూస్ట్ ఎక్స్పోర్ట్స్ చేసుకున్నాయి అయితే ఇందులో ఉన్న పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ లో ఉన్న ఫైవ్ కంట్రీస్ ఫోర్ ఫోర్ యూరోపియన్ కంట్రీస్ ఏంటంటే స్విట్జర్లాండ్ ఐస్లాండ్ నార్వే అండ్ లెచెస్టియన్ సో వీళ్ళందరూ కలిసి ఫార్మింగ్ యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అండ్ ఇండియా సో ఈ నాలుగు కంట్రీలతో ఇండియా ట్రేడ్ అగ్రిమెంట్ విత్ హండ్రెడ్ బిలియన్ చేసుకోండి ఓకేనా సో స్విట్జర్లాండ్ ఐస్లాండ్ నార్వే అండ్ లెచిస్టాన్ ఈ నాలుగు ఈ నాలుగు కంట్రీలు క్యాపిటల్ కరెన్సీ కూడా మనకి ఇంపార్టెంట్ సో అది కూడా కొంచెం చూసుకోవాలి ఓకేనా నెక్స్ట్ జీ బాలసుమణ్యం అపాయింట్ యాజ్ హై కమిషన్ టు మాల్దీవ్స్ మాల్దీవ్స్ కి జి బాలసు హై కమిషనర్ గా అపాయింట్మెంట్ చేశారు బ్రెజిల్ అంబాసిడర్ బ్రెజిల్ అంబాసిడర్ గా దినేష్ భాటియా ఇండియా అపాయింట్ చేసింది అయితే బ్రెజిల్ క్యాపిటల్ బ్రసిలా అండ్ కరెన్సీ బ్రెజిలి బ్రెజిలియన్ రియాల్ ఓకే బ్రెజిల్ క్యాపిటల్ బ్రసిలా అండ్ కరెన్సీ బ్రెజిలియన్ రియాల్ సో దినేష్ భాటియా గారిని బ్రెజిల్ బ్రాండ్ అంబాసిడర్ గా అపాయింట్ చేశారు అందుకని మనం బ్రెజిల్ కరెన్సీ క్యాపిటల్ ఢిల్లీ గవర్నమెంట్ లాంచ్ పోర్టల్ ఫర్ ఓల్డ్ ఏజ్ పెన్షన్ స్కీమ్ ఢిల్లీ గవర్నమెంట్ లాంచ్ పోర్టల్ ఫర్ ఓల్డ్ ఏజ్ పెన్షన్ స్కీమ్ సో క్వశ్చన్ అడుగుతారంటే సో రీసెంట్లీ ఢిల్లీ గవర్నమెంట్ లాంచ్ చే పోర్టల్ ఫర్ ఓల్డ్ ఏజ్ గవర్నమెంట్ స్కీమ్ దెన్ వాట్ హూ ఇస్ ద గవర్నర్ ఆఫ్ ఢిల్లీ ఓకే సో ద గవర్నర్ ఆఫ్ ఢిల్లీ వినయ్ కుమార్ సక్సేనా చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఢిల్లీ అతిశి మర్లేనా సో సో అంటే ఒక కరెంట్ అఫైర్స్ లో వచ్చిన దాని నుంచి మనం స్టాక్ జీకే సో దీన్ని ఈ జీకే చదువుకోవాలి సో ఢిల్లీ గవర్నమెంట్ లాంచ్ చేసే పోర్టల్ ఫర్ ఓల్డ్ ఏజ్ పెన్షన్ స్కీమ్ సో ఢిల్లీ గవర్నర్ సక్సేనా వినయ్ కుమార్ సక్సేనా అండ్ చీఫ్ మినిస్టర్ అతి మర్లేనా ఓకే అండ్ కేబినెట్ అప్రోజ్ వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ స్కీమ్ వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ స్కీమ్ ఓకే కేబినెట్ ఈ రోజు వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ స్కీమ్ ని స్కీమ్ ని అప్రూవ్ చేసింది సో యూనియన్ ఫర్ ఎడ్యుకేషన్ శ్రీ ధర్మేంద్ర ప్రధాన్ లాంచెస్ టీచర్ యాప్ టీచర్ యాప్ అని సో టీచర్స్ ఉపయోగపడే యాప్ ని మన యూనియన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ ఓకే ధర్మేంద్ర ప్రధాన్ గారు సో ఒక టీచర్ యాప్ చేశారు నెక్స్ట్ స్పోర్ట్స్ టైమ్ ఒలింపిక్ మెడలిస్ట్ ఎమ్ మెకోనా బిడ్స్ ఫర్ అంటే మెకోనా ఫోర్టీన్ టైమ్స్ ఒలింపిక్ మెడలిస్ట్ స్విమ్మర్ ఆవిడ రిటైర్మెంట్ ఇచ్చారు ఎవరు ఫోర్టీన్ టైమ్స్ ఒలింపిక్ మెడలిస్ట్ ఎమ్ మెకోన్ ఓకే ఫోర్టీన్ టైమ్స్ ఒలింపిక్ మెడిస్ట్ ఎమ్మ మెకోన్ ఆ పేరు గుర్తుపెట్టుకోవాలి ఆవిడ ఇచ్చారు ఆవిడ సింబర్ అడుగుతారు ఓకే నెక్స్ట్ సంవిధాన్ దివాస్ సెలబ్రేటింగ్ ట్వంటీ ఫిఫ్త్ సంవిధాన్ దివాస్ ఆన్ ట్వంటీ సిక్స్త్ నవంబర్ సో ట్వంటీ సిక్స్త్ నవంబర్ ని సంవిధాన్ దివాస్ అంటే రాజ్యాంగ దివస్ అంటారు సంవిధాన దివస్ ట్వంటీ సిక్స్ నవంబర్ నెక్స్ట్ అదే ట్వంటీ సిక్స్ నవంబర్ ని నేషనల్ మిల్క్ డే నేషనల్ మిల్క్ డే అంటే వైట్ రెవల్యూషన్ వర్గీస్ కురేన్ వర్గీస్ కురేన్ గారి జ్ఞాపకార్థం సో నేషనల్ మిల్క్ డే నవంబర్ ట్వంటీ సిక్స్ సెలబ్రేట్ చేసుకుంటారు సో వర్గీస్ కురేన్ బర్త్డే వర్గీస్ కురేన్ జ్ఞాపకార్థంగా సో నవంబర్ ట్వంటీ సిక్స్ నా మిల్క్ డే ఇదే నవంబర్ ట్వంటీ సిక్స్ సంవిధాన దివాస్ కూడా సో ఈ డేస్ కూడా గుర్తుపెట్టుకోవాలి డేస్ ర్యాంక్స్ ఇండియా ఏ ర్యాంక్ లో అని చెప్పి నాకు గుర్తు చెప్పాం కదా సో ఇండియా ఏఐలో టాప్ టెన్ ఉందని సో అలా డేస్ ర్యాంక్స్ చెప్పాలి ఓకే ఫ్రెండ్స్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో ప్లీజ్ లైక్ ది వీడియో షేర్ ది వీడియో అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ